నమస్తే రైతు సోదరులకు, మనం ఈరోజు చూస్తున్న వెరైటీ వచ్చేసి యూనిసన్ కంపెనీ వారి 4499 మొక్కజొన్న రకాన్ని చూడడానికి వచ్చినాము. మనం పెద్దనవాడ గ్రామము, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఈ వెరైటీ వచ్చేసి దాదాపు అంటే కింద నుంచి పైదాకా గింజలు ఉన్నాయి.
ఒకటేనా?
కింద నుంచి పైదాకా గింజలు దాదాపు అంటే రౌండ్ వచ్చేసి 16 వరుసలు ఉన్నాయి. ఇట్లా సైట్ వచ్చేసి 42 నుంచి 43 గింజల వరకు ఉన్నాయి.
ఈడ ఈడ
అందరూ వేసుకోదగ్గ విత్తనం అండి ఇది. యూనిసన్ కంపెనీ వారి 4499, 4499 రకం ఇది.
చంద్రబాబు రెండు
యూనిసన్ కంపెనీ వారి 4499 చూసుకోవచ్చు.
నా భరోసా నువ్వు పెట్టింది.
దాదాపు అంటే ఇవి రెండు కంకులు వచ్చినాయి ఒకటే చెట్టుకి. చూసుకోవచ్చు, ఒకటే దానికి రెండు పుట్టినాయి. రెండు పుట్టినా కూడా రెండు సైజు ఉన్నాయి. చూసుకోవచ్చు, రెండు కూడా ఒకటే సైజు మీద ఉన్నాయి. కలర్ కూడా గమనించాలి. కలర్ కూడా నెంబర్ 1 ఉంది. చూసుకోవచ్చు, ఎడ్జ్ వరకు పైదాకా గింజలు. కొన్ని కంపెనీలు అంటే ఆటోమేటిక్ ఇటు వరకు వస్తాయి, ఇంత వెళ్తూ వస్తాయి. అటువంటిది ఇది దాదాపు అంటే కింద నుంచి పైదాకా ఒకటే సైజు. సైజుతో పాటు గింజ కూడా పలకవాటం వచ్చింది.
కొత్త రూమ్ ఇది లోపల కింద ఊరు.
అందరూ వేసుకోదగ్గ విత్తనం అండి. ఏ కంకైనా చూసుకోండి. యూనిసన్ కంపెనీ వారి 4499 చూడవచ్చు. ఇది ఇంకా మళ్ళీ బయలు పొలం, ఇది నీళ్ళు లేదు, బయలు పొలంకి వేసినారన్నమాట. ఇవి నీళ్ళు తక్కువ దీనికి దొరకడము. వానకేసినారు, వానకే కదా, వర్షానికి వేసినారు.
వర్షానికి.
ఇది వర్షానికి కూడా ఈ విధంగా వచ్చింది దిగుబడి. చూసుకోవచ్చు, కంకులు కూడా మంచి సైజులు కూడా ఉన్నాయి. ఏ కంకైనా తీసుకోండి సైజులు. చూడవచ్చు, లాస్ట్ వరకు ఎండింగ్ వరకు గింజ. యూనిసన్ కంపెనీ వారిది 4499.